Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit village to village running రోడ్కి రెడ్ సాయిల్ ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే మనకు ఇది వచ్చేసి Chandampet Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్లో ప్లెయిన్ ల్యాండ్ అనమాట, బోర్ కానీ ఏం లేవు. చుట్టూ కడీలు వాతారు బ్యాక్ సైడ్లో, ఫెన్సింగ్ కూడా ఏం లేదు. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్టు. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 120 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 85 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 55 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 35 కిలోమీటర్లు, దేవరకొండ నుంచి చూసుకుంటే 16 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది ల్యాండ్ వచ్చేసి. ఎకరం ప్రైస్ వచ్చేసి 30 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది మీ పేమెంట్ మెథడ్ని బట్టి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్ అండ్ కమిషన్ అనేది మీరు ల్యాండ్ పర్చేజ్ చేసే కమిషన్ అనేది అప్లికబుల్ ఉంటుంది. ఫ్రీ అనేది ఏముండదు, ఫ్రీ సైట్ విజిటింగ్ ఏముండదు, సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది. ల్యాండ్ పర్చేజ్ చేస్తే 2% కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే, కండిషన్స్కి ఓకే అనుకునే వాళ్ళే కాంటాక్ట్ చేయండి, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు ఫ్రెండ్స్. వెనక కడీలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు ఉంటుంది ఫ్రెండ్స్ ల్యాండ్. ఇక్కడ నుంచి రోడ్ ఫేసింగ్ కూడా దాదాపు 200 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది ల్యాండ్. రోడ్కి, డామర్ రోడ్కి 200 ఫీట్లు డామర్ రోడ్ ఫేసింగ్, ఒకటే ఎకరము, అది కూడా రెడ్ సాయిలు, ఒక ఎకరం ప్రైజు 30 లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో కానీ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ వాట్సాప్లో షేర్ చేయగలరు. అలాగే కొనాలనుకునే వాళ్ళు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.